M NEWS కి స్వాగతం. కపిలేశ్వరపురం మండలం కోరుమిల్లి గ్రామంలో ఉదయం 5 గంటలకు సామాజిక పెన్షన్ల పంపిణీ ప్రారంభించారు. 6,000 నుంచి 15,000 రూపాయలకు పెంచిన దివ్యాంగుల పెన్షన్లను సర్పంచ్ ఆచంట సత్యనారాయణ చేతుల మీదుగా పంపిణీ చేశారు. గత జూలై నెలలో 6గురికి 15,000 పెన్షన్లు వచ్చాయని, ఈ నెలలో మరో 4గురికి 15,000కు పెన్షన్లు పెరిగాయని సర్పంచ్ ఆచంట సత్యనారాయణ తెలియజేశారు. మానుపూడి దుర్గారావు, చుప్పన వీరబాబు, అడ్డాల జ్యోతి పుట్టుకతోనే పోలియో బాధిత దివ్యాంగులు వారికి 3,000 నుంచి 6,000కు మాత్రమే పెంచారని వారి తల్లిదండ్రులు మీడియా వద్ద వాపోయారు. మానుపూడి దుర్గారావు, చుప్పన వీరబాబులకు అయితే మాటలు రావన్నారు. ఎటువంటి ఆధారం లేని తమ పిల్లలకు 15,000 రూపాయల పెన్షన్ ఇప్పించవలసిందిగా వారి తల్లిదండ్రులు మానుపూడి ముసలయ్య, మానుపూడి నాగమణి, చుప్పన అప్పారావు, ఆదిలక్ష్మిలు సంబంధిత అధికారులకు విజ్ఞప్తి చేస్తున్నారు.
మా కుర్రోడికి 6,000 వస్తున్నాయండి. 15,000 వచ్చి ఇలా చూడండి బాబు, మేము లేక తీయవలసి వస్తుంది, పోకడ పెట్టవలసి వస్తుందండి బాబయ్య. మాకేం ఆధారం లేదండి.
కోరుమిల్లండి. ఇలాగ మా అబ్బాయి పుట్టులోంచి అలాగే పుట్టులోంచి 4 సంవత్సరాలన్నా అయిపోయిందండి. అందరికీనేమో అండి 15,000 వస్తున్నాయండి. మా అబ్బాయి కంటే కింద వాళ్ళకి 15,000 వస్తున్నాయండి. మా అబ్బాయికి ఏమో డబ్బులు పెరగలేదండి, అలాగే 6,000 ఇస్తున్నారండి. కూకుంటే లేకలేక, లేకపోతే కూర్చోలేదండి. బాత్రూమ్ తీసుకెళ్ళాలి, స్నానం చేయించాలి, భోజనం పెడితే తినిపించాలండి. ఇక కూడా అలాగే కూకుని ఉంటాడండి, ఏం చేయలేడండి. అలాంటిది 6,000 ఎంతమంది 10 వాళ్ళు అడుగుతుంది, మాకు తెలియదు మాకు తెలియదు అంటున్నారండి. అందు గురించి అండి మాకు అంత ఏదో మీరు మమ్మల్ని చూస్తారని మేము ఆశపడి ఉన్నామండి.
చాలా వైద్యాలు చేయించామండి, చాలా బయటగా ప్రయత్నించామండి, ఏమీ ఇది అవ్వలేదండి. ఆ తర్వాత ఇక్కడ మీటింగ్ పెట్టానికి వస్తే వాళ్ళని అడిగితే వాళ్ళు ఇప్పించారండి. పింఛను డబ్బులు కన్నా అప్పటి నుంచి ఇప్పుడు పెరిగినాయండి, 6,000 ఇస్తున్నారండి. అంతకంటే బాగా ఇదిగా ఉన్న వాళ్ళు కూడా ఆ కుర్రోడికంతా ఇదిగా ఉన్న వాళ్ళు కూడా 15,000 ఇచ్చారండి. మాకు ఆ సంగతి తెలియలేదండి. మేము ఇప్పుడు అడిగితే మాకు ఇప్పుడు ఏం లేదన్నారండి. ఆరు సెలక్షన్ లేదు, సెలక్షన్ వచ్చినప్పుడు చెప్తాం అన్నారండి. అందుకని ఆ కుర్రోడు కనీసం అన్నం తినే అవకాశం కూడా లేదండి ఆ అబ్బాయి దగ్గర. కనీసం రిటర్న్కి వెళ్ళినా బాత్రూమ్కి వెళ్ళినా మేమే తీసుకెళ్ళి మేమే ఇది అవ్వాలండి. ఒక అన్నం తింటే చాలండి, ఎక్కువ ఎక్కువ నిలబడిపోతాడండి. అంతగాని బాధ కలిగి మేము ఆ అబ్బాయికి ఏమో చేయలేకపోతున్నామండి. చూపించారని మేము ఇదవుతున్నామండి. అందుకు మీరు సహకరిస్తారని ఇదవుతున్నామండి. అలా.
ఎన్డీఏ కూటమి వచ్చాక రెండో నెల పెన్షన్ల పండగ వాతావరణం కూడుకున్నట్టుగా ఎక్కడికక్కడ వికలాంగులు, వృద్ధాప్యులు వాళ్ళకి ఆనందోత్సవం జరుపుకున్నారు. ఈ గ్రామంలో మొదటి నెల మొన్న ఇచ్చిన నెలలో 15,000 ఆరుగురికి వస్తే ఈ నెల ఇంకొక నలుగురికి 100% వికలాంగులకి ఇంకో 4 15,000 రూపాయలు చొప్పున వచ్చినాయి. ఇంకా ఈ గ్రామంలో నలుగురు ముగ్గురు ఉన్నారు. వారికి కూడా గవర్నమెంట్ వారు స్పందించి వారికి కూడా ఈ సదుపాయాన్ని కలగజేసి పండగ వాతావరణం మరింత వాతావరణం కలిగి కూటమికి మంచి బూస్ట్గా ఉండాలని ప్రజలంతా ఆనందకరంగా ఉన్నారు. ఈ గ్రామానికి, ఈ గ్రామం తరపున సర్పంచ్ గారు ధన్యవాదాలు.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.